హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. paddhu'sbeautifulworldకు స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే, మనకు marghashira masam వచ్చింది కదండి. మార్గశిర మాసంలో గురువారాలు Lakshmi Pooja ఏ విధంగా చేసుకోవాలి, నేను ఈరోజు మార్గశిర గురువారం మొదటి వారం కాబట్టి నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు చెప్తానండి. ఈ గురువారం లక్ష్మీ గురువారాల పూజ ఎలా చేసుకున్నాను అనేది చూపిస్తాను. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూస్తూ మీరు కూడా ఈ రకంగా పూజ చేసుకోవచ్చని నేను ఎలా చేసుకుంటానో నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను మీకు చెప్తాను. సో మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కొత్తగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే ఈరోజు ఈ మార్గశిర గురువారానికండి ముందు రోజు రాత్రే స్టవ్ మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. అలాగే అంట్లు అనేది మనం తిన్న ఎంగిలి ప్లేట్లు, ఎంగిలి గిన్నెలు అనేది ఏమీ ఉండకూడదండి. మొత్తం అన్ని అంట్లన్నీ నీట్గా తోమి పెట్టేసుకోవాలి. స్టవ్ క్లీన్ చేసుకోవాలి. స్టవ్ కింద ఇలా ముగ్గులు వేసుకొని పెట్టుకున్నానండి నైటే. ఇక్కడ ఈ వీడియోని మీకు బుధవారం నైట్ చూపిస్తున్నాను. ఇలా నీట్గా పెట్టుకోవాలండి. మనకు పొద్దునికనేది అమ్మవారు, ఎందుకంటే తెల్లవారుజామున గురువారము, మార్గశిర గురువారము 4:30 గంటల నుంచి లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందండి. అందుకే మనం నైట్ ఇంత క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంట్లో స్టవ్ దగ్గర నీట్గా ఉండాలి, గలీజ్ ఉండకూడదు. అలాగే మనం ఎంగిలి ప్లేట్లు, ఎంగిలి గిన్నెలు అనేది ఉండకూడదు, నీట్గా చేసి పెట్టుకోవాలి. ఇలా ముగ్గులు వేసుకొని పెట్టుకున్నానండి. అలాగే మీకు కుదిరితే నైటే ఇంటి ముందర కల్లాపు చల్లుకొని రంగులతో చక్కగా ముగ్గులు పెట్టుకోవచ్చండి. అలా కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఉదయాన్నే స్నానం చేశానండి. ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసేసుకున్నాను. ఇంటి ముందర ముగ్గులు కూడా వేసుకున్నాను. నేను ఆ వీడియో పూజ నాకు టైం లేట్ అయిపోతుందనే తర్వాత తెల్లవారినాక వీడియో తీశానండి బయట ముగ్గులది. అలా ఇప్పుడు స్టవ్ అనేది పూజిస్తున్నానండి. గురువారం ఉదయం స్నానం చేసిన తర్వాత చక్కగా మనం చీర కట్టుకోవాలండి. ఆ రోజు ఎల్లో కలర్ శారీ కట్టుకోవాలి, ఎల్లో కలర్ గాజులు కూడా వేసుకోవాలండి. ముందు రోజే గాజులు అనేది బుధవారం మార్చుకోవాలి. చూడండి, ఇక్కడ నేను స్టవ్ను స్నానం చేసిన తర్వాత స్టవ్ను పూజిస్తున్నానండి. మనం నైట్ క్లీన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉదయం స్టవ్ను పసుపుతో కుంకుమతో అలికి బియ్యం బొట్లు పెట్టుకొని బియ్యం పిండితో ముగ్గులు వేస్తున్నానండి. వేసిన తర్వాత మనము స్టవ్ మహాలక్ష్మి స్వరూపం అంటాం కదా, అందుకని అమ్మవారికి కూడా పసుపు కుంకుమ పెట్టేసి పూలు సమర్పించి 2 అగరబత్తులు తిప్పేసి మనం ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా ఏదో ఒకటి వండుకోవాలి కదండి. ఈరోజు నేను పులగం చేశాను. పులగం చేయాలనేది ముందుగానే నేను స్టవ్ అనేది పూజిస్తున్నానండి. అలాగే గురువారం రోజు మనం స్నానం చేయకుండా బ్రష్ వేయకుండా స్టవ్ను మాత్రం ముట్టించుకోకూడదండి. స్టవ్ దగ్గరికి మనం ముట్టియడానికి పోకూడదు. స్నానం చేసిన తర్వాతనే స్టవ్ వెలిగించుకోవాలి. ఇలా పూజించుకొని ఈ ఒక్క గురువారం రోజు ఈ మార్గశిర మాసంలో కుదిరితే, లేదంటే ప్రతిరోజైనా ఇలానే చేసుకోవచ్చు. స్టవ్ను మనం స్నానం చేసిన తర్వాతనే ముట్టించుకున్నా బాగుంటుంది. అందరికీ కుదరదు కదా, అందుకని గురువారం ఒకటే చేసుకోండి. ఇప్పుడు నేను స్టవ్ కింద కూడా లక్ష్మీ కమలం ముగ్గు వేసుకున్నాను. ఆ స్టవ్ కింద కూడా కుంకుమ పసుపు పూలు వేసి పెట్టేసుకున్నానండి. అలా చూడండి, ఇలా మనం పూలతో అలంకరించుకున్నాక స్టవ్ను మనకు ఉన్నదంతా ఒక పుష్పమైనా సమర్పించాలి. దొరికితే దండిగా మనకి ఇష్టం వచ్చినట్టు అలంకరించుకోవచ్చు. ఇలా అలంకరించుకున్నాక స్టవ్ను ఇప్పుడు అగరబత్తులు చూపించానండి. తర్వాత నేను బయట తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకున్నాను. గుమ్మం దగ్గర కూడా ఇరువైపులా 2 దీపాలు అనేది పెట్టుకున్నానండి. ఈరోజు గురువారం ఉదయము సాయంత్రం గుమ్మానికి దీపాలు అనేది వెలిగించుకోవాలండి. ఇప్పుడు నేను పూజ తులసమ్మ దగ్గర గుమ్మం దగ్గర దీపం పెట్టేసిన తర్వాత దీపారాధన అయిపోయిన తర్వాత పూజ గదికి వచ్చానండి. పూజ గదిలో కమలం నిన్న బుధవారమే పూజ గది దేవుడి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. పూజ గదిని కూడా క్లీన్ చేయకూడదండి. బుధవారం సాయంత్రమే క్లీన్ చేసుకొని పెట్టుకోవాలా. బుధవారం క్లీన్ చేసుకున్న తర్వాత మనం గురువారం ఉదయం స్నానం చేసిన తర్వాత ఇప్పుడు పూజ గదిని ముగ్గులతో అలంకరించుకోవాలండి. నేను కమలం ముగ్గు వేశాను. దీపాలు పెట్టుకోవడానికి అటొకటి ఇటొకటి స్వస్తిక్ వేసుకున్నానండి. దాని మీద కుంకుమ పసుపుతో ముగ్గులు కుంకుమ పసుపు వేసుకుంటానండి. వాటి మీద ప్రమిదలు పెట్టేసుకోవాలా. ఇలా స్వస్తిక్ వేసుకొని దాని మీద దీపారాధన చేస్తే శుక్రవారం కానీ ఇలా గురువారాలు కానివ్వండి ఆర్థిక ఇబ్బందులు అనేది తొలగుతాయండి. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇప్పుడు మనము పూలతో అమ్మవారిని అలంకరించుకుంటున్నానండి. ఈరోజు అమ్మవారి పాదాలు పెట్టుకొని కూడా పూజించుకుంటారండి. అమ్మవారికి నేను ఇక్కడ పాదాలు పెట్టి పూజిస్తానండి. పాదాలు దొరకని మా దగ్గర లేవు అనుకునే వాళ్ళు మనం ముగ్గుతో అయినా వేసుకోవచ్చండి. ఒక ప్లేట్ తీసుకొని, లేకుంటే అన్నీ బండ మీద మంచిగా పసుపు పూసి పసుపుతో అలికిన తర్వాత అమ్మవారి పాదాలు అనేది కంపల్సరీగా పూజ గదిలో ఉండాలండి. ఎందుకంటే అమ్మవారు మనకు ఈరోజు మనం చేసే పూజ వల్ల ఇంట్లోకి వచ్చి కూర్చుంటుందండి. అమ్మవారి ఇంట్లో వచ్చి కూర్చుందంటే అమ్మవారికి పాదాలు వెయ్యాలండి. వేసి మనం ఆ పాదాలకు అనేది కుంకుమ పసుపు పూలు వేసి నమస్కరించుకుంటే అమ్మవారి ఇంట్లోనే ఉంటుందండి. ఇది గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ ఉన్నాయండి, లాస్ట్ ఇయర్ కొనుక్కున్నాను నేను పాదాలు. ఈసారి కూడా ఈ నెలంతా అమ్మవారికి దగ్గర పూజ గదిలో పెట్టేసి marghashira masam అంతా పూజించుకుంటానండి. పాదాలను ప్లేట్లో పెట్టి పూజించుకుంటాను. అలాగే ఇప్పుడు చూడండి, అమ్మవారికి పాదాలు పెట్టడానికి కంచు ప్లేట్ తీసుకున్నానండి. కంచు ప్లేట్కి కుంకుమతో బొట్లు పెడుతున్నాను. తర్వాత తమలపాకులు అనేది పెట్టుకుంటున్నాను. మనం చిన్న ప్లేట్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్దగా ఉంటుందని ఈరోజు మొదటి రోజు అని పెద్దగా పెట్టాను. మళ్ళీ తర్వాత చిన్న ప్లేట్లో మళ్ళీ పెడతాను. తర్వాత అంటే ఈరోజు మార్చానండి. మళ్ళీ పూజ గది క్లీన్ చేస్తాను కదా బుధవారం రోజు, అప్పుడు మళ్ళీ చిన్న ప్లేట్లో పెడతాను. ఇక్కడ చూడండి పాదాలు ఎంత కలగా ఉంటాయో. మీకు వీడియోలో లైట్గా కనబడుతున్నాయి కానీ బయట అయితే కొంచెం బాగా పచ్చగా అమ్మవారికి లక్ష్మీ పాదాలు లాగానే ఉంటాయండి. ఇలా పాదాలు పెట్టుకొని పూజిస్తే చాలా మంచిదండి. ఇవి మా దగ్గర లేవన్నప్పుడు బియ్యం పిండితో అమ్మవారి పాదాలు వేసుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇప్పుడు ఇంకా అమ్మవారికి తమలపాకులు పెట్టాను. ఇక్కడ తమలపాకుల మీద కుంకుమ బొట్లు పెట్టడం మర్చిపోయానండి. కుంకుమ బొట్లు పెట్టాలని నేను తర్వాత పెట్టానండి. పూలు పెట్టిన తర్వాత మళ్ళీ తర్వాత కుంకుమ పసుపు అని వేశాను. అది ఇప్పుడు మళ్ళీ దీపాలు వెలిగిస్తానండి. ప్రమిదలు పెట్టేసుకుంటాను. ప్రమిదలు నూనె ఆవు నెయ్యితోనే వెలిగించాలండి. కుదిరిన వాళ్ళు మొత్తం ఈరోజు దీపారాధన బయట గుమ్మం దగ్గర కానీ తులసమ్మ దగ్గర కానీ మొత్తం ఆవు నెయ్యితోనే వెలిగించుకోవాలి. పూజ చేసే వరకు నూనె అనేది ముట్టుకోకూడదు, అంటే నువ్వుల నూనె ముట్టుకోకూడదు. ముట్టుకోకుండా పూజ చేయాలండి. మాకు దొరకట్లేదు అనుకున్నప్పుడు ఇంకా మనం ఏం చేయలేం కదండి. ఇంట్లో ఉన్న మీరు దీపారాధనకు ఏ నూనె వాడతారో ఆ నూనెనే వాడుకోండి. కానీ కుదిరితే ఆవు నెయ్యితో వెలిగించండి. ఉదయం సాయంత్రం కంపల్సరీగా అండి. చూడండి ఇక్కడ ప్రమిదలు పెడుతున్నా. నేను ఈరోజు నైవేద్యంగా రెండు ఆకులను, 2 అరటి పండ్లు, ఒక్కలు తాంబూలంగా పెట్టానండి. మొదటి రోజు కాబట్టి ఈరోజు పులగం చేసుకోవాలని పులగం చేశానండి. నైవేద్యంగా పులగం చేసి పెట్టాను. చూడండి ఇక్కడ ఆవు నెయ్యి చూపిస్తున్నాను. మొత్తం అఖండ దీపానికి కూడా పెట్టానండి. ఈ అఖండ దీపం చెప్తాను కదా నేను ఎప్పుడు, ఈ రోజు వెలిగిస్తే మళ్ళీ రేపటి పొద్దున వరకు ఉంటుంది. అఖండ దీపానికి కూడా ఆవు నెయ్యే వాడానండి. ఈ రోజంతా ఆవు నెయ్యితోనే వాడతానండి. నాకు డబ్బా దొరకట్లేదండి ఇక్కడ, ఇంటి దగ్గర డబ్బా దొరకట్లేదు. అందుకనే నేను ప్యాకెట్లే తెప్పించుకుంటాను. ఎక్కువ ప్యాకెట్లే తెప్పించుకొని పెట్టుకుంటాను, అవే వాడుతుంటానండి. ఎక్కడ కానీ ఈరోజు నువ్వుల నూనె అనేది వాడకుండా మొత్తం ఆవు నెయ్యితోనే దీపారాధన చేశానండి ఈ రోజు అంతా. రేపటి నుంచి మళ్ళీ మళ్ళీ నువ్వుల నూనెతోనే చేసుకుంటాను. ఇలా గుర్తు పెట్టుకొని చేసుకుంటానండి. ఇది ఇలాంటి ఈ వీడియో మీకు నచ్చితే మీరు చేసుకోండి. మీకు కూడా ఈ పూజ తెలియదు అనుకుంటే, తెలియని వాళ్ళు ఈరోజు ఇంకా సాయంత్రం ఉంది కదండి, సాయంత్రం కూడా మీరు పూజ చేసుకోవచ్చు. ఇంకా 4 వారాలు ఉన్నాయండి. ఈ మార్గశిర మాసంలో 4 వారాలు గురువారాలు వస్తాయి. అలాగే పుష్యమాసంలో వచ్చే మొదటి వారం కూడా ఆ రోజు కూడా చేసుకుంటారండి. మొత్తం 5 వారాలు చేయాలి. చేస్తే మన ఇంట్లో ఉన్న ఈ పూజ చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న దారిద్ర్యం తొలగి Lakshmi kataksham కలుగుతుందండి. అలాగే తలంటు స్నానం చేయకూడదండి, తల స్నానం చేయాలి ఈరోజు.
ముందు రోజు బుధవారమే మనం ఎట్లా దేవుడి గది క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఆ రోజు తలంటు స్నానం చేసేసి ఈరోజు ఒట్టి తల స్నానం అనేది చేయాలి. తల అంటుకోకూడదు. అలాగే కొబ్బరి నూనె పూసుకోకూడదండి తలకి. ఇంట్లో ఎవరు కానీ తల కొబ్బరి నూనె అనేది పూసుకోకూడదు. గొడవ పడకూడదండి ఇంట్లో. మెయిన్గా ఈరోజు ఎంత నిష్టగా ఉంటామో అంత చాలా మంచిదండి. మన ఇంట్లో లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుందండి, గుర్తుపెట్టుకోవాలండి. ఆడపిల్లల్ని ఇంట్లో కొట్టకూడదండి. అలాగే ఇంటి ఇల్లాలు కంటతడి పెట్టకూడదు, గొడవలు పడకూడదు. భార్యాభర్తలు పిల్లలు కూడా గట్టిగా అరచడం అలా చేయకూడదండి. అలాగే మంచం మీద కూర్చొని భోజనం అనేది చేయకూడదు. మధ్యాహ్నం టైంలో నిద్రపోకూడదు. తలకి నూనె పెట్టరాదండి. అలాగే జడ వేసుకొని మనం ఉదయం పూజకు ముందే లక్ష్మీదేవిలాగా రెడీ కావాలంటాం, కానీ మంచిగా చక్కగా చీర కట్టుకొని చేతులకు గాజులు కుంకుమ పెట్టుకుంటామండి. అలాగే ఏంటంటే జడ వేసుకొని అయితే పూజ చేయకూడదండి. జడ వేసుకోకుండా మనం స్నానం చేసి టవల్ కట్టుకున్న తర్వాత టవల్ మొత్తం నీళ్ళంతా ఆరిపోయిన తర్వాత ఆ టవల్ తీసేసి కింద చివర్లు ఉంటాయి కదండి, అవి ముడి వేసేసుకోవాలండి, అంతే. దువ్వెనతో దువ్వి పూజ మటుకు చేయకూడదు. పూజ చేసే వరకు దువ్వెనతో దువ్వకూడదు. అలాగే జుట్టు ఇరవోసుకొని అయితే పూజ చేయకూడదు. చిరిగిపోయిన బట్టలు అయితే వేసుకోకూడదండి. అలాగే నలుపు వస్త్రాలు వేసుకొని అయితే పూజ చేయకూడదండి. కొంతమంది తెలియక చేసుకుంటారు. నేను ఇక్కడ అమ్మవారి పాదాలు పెట్టుకున్నాను కదా, పూలతో అలంకరించుకున్నాను. అలాగే దీపారాధన అయితే చేసేసానండి. ఫస్ట్ దీపారాధన చేసిన తర్వాత ఈరోజు గురువారం కదా, పసుపు నీళ్ళతో గంధముతో అభిషేకం అనేది చేపిస్తున్నానండి. ఇక్కడ గంధం అది జవ్వాది పొడి అంటుందండి, అక్కడ పాదాల మీద వేస్తే జవ్వాది పొడి అనేది మంచి వాసన వస్తుందండి. అందుకే ఇప్పుడు ఇక్కడ నేను ఆ చెంబులో పసుపును, గంధము, పూలు, జవ్వాది పొడి కలిపేసి ఇలా అమ్మవారికి అభిషేకం అనేది చేస్తాను. అన్ని విగ్రహాలు అండి, వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, గోమాత ఉన్నారండి నా దగ్గర విగ్రహాలు. ఆ విగ్రహాలకి పసుపు నీళ్ళతో అభిషేకం అనేది చేశాను. ఆ పసుపు నీళ్ళ అభిషేకం చేసిన తర్వాత ఉలగబోయకుండా మనం ఇల్లంతా చిమ్ముకోవాలండి పూజ అయిపోయిన తర్వాత. అలా చేస్తే ఇంట్లో ఉన్న దారిద్ర్యం తొలగుతుందండి, దుష్ట శక్తులు ఏమన్నా కూడా తొలగిపోతాయండి. ఇక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత గంధం కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకున్నాను అండి. అక్కడ పెట్టేసినాను. ఇప్పుడు ధూపం అనేది చూపించాను. ఇప్పుడు తర్వాత అమ్మవారికి మారేడు దళాలు దొరికితేనే మారేడు దళాలతో అర్చన చేసుకోండి. లక్ష్మీ అష్టోత్తరాలు అవి రానప్పుడు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనుకుంటూ మారేడు దళాలు నాకు దొరుకుతాయండి, అందుకని మారేడు దళాలతో పూజ చేస్తున్నా. మీకు దొరకనప్పుడు కుంకుమతోనే చేసుకోవచ్చు, పూలతో అయినా చేసుకోవచ్చు, అక్షంతలతో అయినా చేసుకోవచ్చు. మనకి ఏవి అందుబాటులో ఉంటే అదే. ఇక్కడ భక్తి అనేది ముఖ్యమండి. ఎంత మనము ఆడంబరంగా చేస్తున్నాం అనేది కాదండి, మనం ఎంత మనస్ఫూర్తితో భక్తితో చేస్తున్నాం అనేది ముఖ్యమండి. మా దగ్గర అవి లేవు ఇవి లేవు అని కూడా అస్సలు బాధపడకుండా ఈ పూజ అనేది మనకున్న వాటితో చేసుకుంటేనే తృప్తిగా.
అమ్మవారు అనుగ్రహిస్తుందండి. ఇది అండి ఈ పూజ. ఇప్పుడు ధూపం వేస్తున్నాను. అర్చన కుంకుమార్చన పూలతో మారేడు దళాలతో అర్చన చేసుకున్న తర్వాత కొబ్బరికాయ అనేది కొట్టానండి. పులగం నైవేద్యం చేశానని చెప్పాను కదా, ఇక్కడ పులగం అనేది నైవేద్యంగా పెట్టేసి ఇప్పుడు కొబ్బరికాయ కొట్టుకున్నానండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత పంచహారతి అని ఆవు నెయ్యితోనే ఇచ్చానండి. ఆవు నెయ్యితో పంచహారతి అనేది ఇవ్వండి. ఇక్కడ చూడండి, నేను పులగం చేశాను. పెసరపప్పును బియ్యము కడిగేసి ఒకటి గ్లాస్కు 2 నీళ్లు పోసేసి పెట్టేస్తే ఉప్పు వేసి ఉడుకుతుంది కదండి. నేను కుక్కర్లోనే పెట్టేశాను. 3 విజిల్లకు బంద్ చేసేసానండి. నెయ్యితో మనం కావాలంటే జీడిపప్పు మిరియాలు అవి తాలింపు పెట్టవచ్చు. అలా నేను సింపుల్గానే పులగం చేశాను. ఇప్పుడు కొబ్బరికాయ అనేది కొట్టేశానండి. ఇప్పుడు తర్వాత పంచహారతి అనేది ఇస్తున్నానండి. పంచహారతి అదే ఆవు నెయ్యితోనే ఇస్తే చాలా మంచిదండి. ఈరోజు మొత్తం ఏ పూజలో ఏం వాడినా కూడా మనం ఆవు నెయ్యి వాడితే చాలా మంచిదండి. ఈ పంచహారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా మనకు మా అక్షంతలు పూలు తీసుకొని నమస్కరించుకొని అమ్మవారికి మన కోరిక అనేది ఏమన్నా ఉంటే చెప్పుకొని అక్షంతలు వేసి నమస్కరించుకుంటే పూజ సరిపోతుందండి. మళ్ళీ సాయంత్రం పైకి స్నానం చేసేసి మనం మళ్ళీ గుమ్మం దగ్గర ఇరువైపులా 2 దీపాలు పెట్టుకొని తులసమ్మ కోట దగ్గర పూజ గదిలో దీపాలు వెలిగించుకుంటే సాయంత్రం నైవేద్యంగా బెల్లం ముక్క పెట్టినా సరిపోతుందండి చిన్నగా. లేదు ఇప్పుడు పులగం మేము ఉదయం చేయలేదు, ఓన్లీ పండ్లు ఒకటే పెట్టి పూజ చేసుకున్నామంటే సాయంత్రం తల స్నానం చేసి పులగం చేసి పెట్టుకోవచ్చండి. సాయంత్రం కూడా పులగం చేసి ఈ అర్చన చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసుకోవచ్చండి. వీలు కుదిరితే పులగం అనేది ఉదయమైనా పెట్టుకోవచ్చు, వీలు కుదరకపోతే సాయంత్రమే చేసుకోవచ్చండి. పెట్టి నైవేద్యంగా సాయంత్రం కూడా పెట్టవచ్చండి. ఈ 4 గురువారాలు అస్సలు వదులుకోకండి. ఇంకా 5 గురువారాలు పుష్యమాసంలో వచ్చే మొదటి వారం కూడా ఉంది కదండి. ఈరోజు ఉదయం ఈ వీడియో చూసిన తర్వాత మేము ఉదయం చేసుకోలేదు పూజ అంటే సాయంత్రం కంపల్సరీ చేసుకోండి. లేదంటే ఇంకా 4 వారాలు ఉన్నాయి కదా, 4 వారాల్లో ఒక్క రోజైనా చేసుకోండి, అస్సలు వదులుకోకండి. చాలా మంచి అమ్మవారు Lakshmi kataksham అనేది మనకు కలుగుతుంది. ఇంట్లో ఉన్న దారిద్ర్య బాధలన్నీ తొలగుతాయండి, అన్ని కష్టాలు పోతాయండి, మనకున్న అప్పుల బాధలు అన్నీ తొలగుతాయండి, ఆరోగ్య సమస్యలు కూడా తొలగుతాయి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒకరికన్నా ఉపయోగపడుతుందని ఈ వీడియో నేను చేశానండి. ఉదయం పూజ చేసుకున్నాక ఈరోజే అప్లోడ్ చేస్తున్నా. ఉదయం చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా సాయంత్రం చేస్తారని. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి, నేను చెప్తాను. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.